నమస్కారం అండి, మీ పేరు?
నా పేరు గోపాలరావు.
ఏం చేస్తుంటారండి?
నేను ఏం లేదమ్మా, అంతకుముందు మిషన్ కుట్టేవాడిని, ఇప్పుడు లేదు, సైలెంట్గా ఉన్నాను, ఏం చేయట్లేదు. కళ్ళు మసుకొచ్చి చేయట్లేదు.
ఏ ఊరండి మీది?
మాది మంగళగిరి.
మంగళగిరి. ఎంతమంది పిల్లలండి?
నాకు ముగ్గురు, ఒక మగ పిల్లోడు, ఇద్దరు ఆడపిల్లలు.
సెటిల్ అయిపోయారు అందరూ?
అందరు సెటిల్ అయిపోయారు.
మరి అసలు మరి మీకు ఆదాయం ఎలాగండి? మరి ఏం చేయకపోతే
ఏం లేదు, ఇక ఆదాయం ఏం లేదు. మా ఆడోళ్ళు ఇళ్లల్లో పనిచేస్తుంది, ఇక అట్లాగే కాలం గడుపుకుంటున్నాం.
మరి సరిపోతాయి?
ఇంక చాలంతే, చాలపోయినా అంతే.
మరి ఇప్పుడు అన్ని రేట్లు పెరిగిపోయినాయి అంటున్నారు, మరి ఎలా ఉన్నాయండి?
రేట్లు విపరీతంగా పెరిగిపోయాయి, మామూలుగా పెరగల. ఇదివరకటి కంటే ఇప్పుడు మరీ ఎక్కువ అయిపోయింది. ఈ ప్రభుత్వం వచ్చినాక మరీ ఎక్కువ అయిపోయింది. ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. అంతకుముందు ఇసుక ట్రక్ వచ్చేసి 1500 ఉంటే ఇప్పుడు 18,000, 20,000, 30,000, 50,000 దాకా అమ్ముతుంది. ప్రజలు నానా ఇబ్బంది పడ్డారు. ఈ ప్రభుత్వం వచ్చినాక అందరూ బాధపడుతూనే ఉన్నారమ్మా. ఒక్కళ్ళు కూడా ఇది బాగుంది అన్న వాళ్ళు ఎవరూ లేరు.
ఎందుకండి ఈ సంక్షేమ పథకాలు ఇవి అనేకమైన సంక్షేమ పథకాలు ఇస్తున్నారు కదండి.
ఏ సంక్షేమం ఎందుకమ్మా అవన్నీ ఎందుకు ఇవ్వటం? ఇప్పుడు చదువుకునే వాళ్ళకంటే వాళ్ళకి ఇస్తున్నారు, బాగుంది. 18,000 వీళ్ళకి ఈ 40-50 సంవత్సరాలు 18,000 ఎందుకు ఇవ్వటం? ఈ రేట్లన్నీ ఉల్లిపాయల మీద, కూరగాయల మీద రేట్లు పెంచి వీళ్ళందరికీ ఎందుకు ఇవ్వటం? అది వేస్టే కదా. ఆయనకు ఆయనే చేసుకున్నాడు. నిజానికి చెప్పాలంటే ఆయనకు ఆయనే చేసుకున్నాడు. నిజానికి నేను కాంగ్రెస్ పార్టీ అయినా కానీ నాకు మేలు జరగల, ఎందుకంటే అంతకుముందు ప్రభుత్వంలో ఉన్నప్పుడు నేను హౌసింగ్ లోన్ కానీ నర్సాపేటలో పెడితే నాకు నా కాంగ్రెస్ ప్రభుత్వమే నన్ను నాశనం చేసింది. నాకు ఇంతవరకు లోన్ రాను కూడా రాలా. ఎన్నిసార్లు తిరిగినా కానీ నాకు లోన్ రాలా. హౌసింగ్ లోను ఒక 20,000 పడ్డాయి ఫస్ట్లో తెలుగుదేశం ప్రభుత్వంలో. ఇంకంతే. నేనేంటంటే నాకు ఈ సంగతి నాకు తెలీదు. పక్కా నేను కాంగ్రెస్ పార్టీ అయ్యి ఉండి కూడా నాకు మేలు జరగల ఇన్ని సంవత్సరాల నుంచి కూడా.
సరే అండి, మరి ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఏ ప్రభుత్వం ఏముంది, ఏది వచ్చినా పర్వాలేదు, అంతా ప్రజలకి న్యాయం జరిగితే చాలు. ఒక ప్రభుత్వం అని కాదు మాట చెబుతున్నానమ్మా. ఇప్పుడు ఈ ప్రభుత్వం రావాలని చెప్పని నేను కోరుకోవటం కాదు, మాట చెబుతున్నా. ఎవరు మంచి చేస్తే వాళ్ళు రావాలి.
అంటే ఎవరైతే అసలు ప్రజలకు మంచి చేస్తారనుకుంటున్నారు?
ఇక ఎవరు అనుకుంటే ఏమన్నా, అంతకుముందు chandrababu నాయుడు ఉన్నాడు, బాగా చేశాడు. ఇప్పుడు కూడా మరి ఆయనే వస్తాడని చెప్పి ప్రతి ఒక్కళ్ళు అనుకుంటున్నారు.
మరి అప్పుడు chandrababu నాయుడు గారు ఉన్నప్పుడు జన్మభూమి కమిటీలు పెట్టేసి అన్నీ తినేశారు కానీ ప్రజలకు ఏమి ఇవ్వలేదని అంటున్నారు కదండి.
ఏమి ఇవ్వలేదు కానీ రేట్లు ఇంత ఈ విధంగా విపరీతంగా పెంచలేదు కదా తల్లి.
అంటే రేట్లు అంటే ఇప్పుడు మన ఒక్క రాష్ట్రమే కాదు, అన్ని రాష్ట్రాల్లో రేట్లు పెరిగిపోయినాయి. దాంతోపాటు మన రాష్ట్రంలో అందులోనూ కరోనా రావడం వల్ల కూడా రేట్లు పెరిగిపోయినాయి అని అంటున్నారు. మరి అలా ఎందుకు చూడలేదు?
కరోనా ముందు కంటే జరిగినాయి కదమ్మా ఇవన్నీ.
కరోనా వచ్చిందని కరోనా సమస్య కాదు, ఏదైనా ఏ ప్రభుత్వం అయినా మనకి ప్రజలకి మేలు జరగటం కావాలి. కానీ అని ఇసుక లేకుండా ఈ టాపీ పనోళ్ళకి, వేరే పనోళ్ళకి, ఇంకా పనోళ్ళకి అన్ని రేట్లు పెరిగిపోయినాయి కదా. అంతకుముందు ఎంత ఉంది చికెను, ఇప్పుడు 300 రూపాయలు చికెను, 250, 300, అంత రేటు లేదు కదా. 30 రూపాయలు 50 రూపాయల కంటే పెంచు లేదు. సగానికి సగం, సగానికి సగం పెరిగిపోయినాయి కదా. అట్లాగే అన్ని రేట్లు పెరిగిపోయినాయి. ప్రభుత్వంలో రేట్లు పెరగకుండా ఎన్ని
పథకాలు ఇవ్వడం వల్ల రేట్లు పెరిగిపోయినాయి అనుకుంటున్నారా?
మరి అంతే. మరి ఇప్పుడు మన ప్రజల మీద మా పడేది భారం అంతా.
మరి ఈ పథకాలు ఇవ్వడం వల్ల రేట్లు పెరిగిపోయినాయి అంటున్నారు. మరి chandrababu నాయుడు గారు మేము అధికారంలోకి వస్తే ఇంతకంటే ఎక్కువ పథకాలు ఇస్తామంటున్నారు. మళ్ళీ 18 సంవత్సరాలు వచ్చిన అమ్మాయిలకు కూడా ఇస్తాం, ఆడవాళ్ళు ఇంట్లో ఎవరున్నా సరే ఎక్కువ ఇస్తా అంటున్నారు.
మరి ఈయన చూసి ఆయన నేర్చుకుంటున్నాడు.
మరి అప్పుడు ఇంకా ఎక్కువ అప్పుల పాలైపోతాం కదా,
మరి ఈ అప్పుల పాలని చెప్పాలంటే అది మనకు తెలియదు.
మరి ఇంకా రేట్లు పెరిగిపోతాయి కదా.
మాటలు పెరుగుతున్నాయి, మరి ఇక తప్పదు కదా. ఇక ఆయన చేశాడని ఈయన ఒకటి చేస్తున్నాడు.
ఎందుకండి ఆయన అంటే సరే ఆయనకి తెలీదు, ఏదో ఒకటి వదిలేయాలి. మరి ఆయనకి 40 ఏళ్ల రాజకీయ అనుభవం ఉంది, మరి 14 ఏళ్ళు సీఎం చేశారు ఆయన. మరి అలాంటి ఆయన కూడా ఇలాంటి పథకాలను నమ్ముకోవడం ఏంటి? నేను ప్రజలకి ఏమీ చేయను, మంచి చేస్తాను, రేట్లు తగ్గిస్తానని ఎందుకు చెప్పట్లేదు?
ఇప్పుడు ఆయన వచ్చాక నేను చేస్తానంటున్నాడుగా. నేను వచ్చాక ఇప్పుడు నన్ను ఒకసారి చూడండి చూడండి అన్నాడు. ఏంది మరి ఆయన గారు చూశారు ఈ ప్రభుత్వం ఎట్టుందని ప్రతి ఒక్కళ్ళు ఎవరినోడు చూసినా కానీ ఈ ప్రభుత్వం అబ్బో తలకాయ నొప్పి అని చెప్పని అన్నట్టుగా మాట్లాడుతున్నారు. కానీ ఇది బాగా చేశాడు jagan గారు అనే విధానం లేదు. మా రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు, ఆయన మహానుభావుడు చేశాడు, ఆయన ప్రభుత్వంలో బాగుంది. తర్వాత ఈయన ఎక్కాడు, ఈయన ఎక్కిన కాడి నుంచి అంతా ప్రభుత్వం తారుమారు అయిపోయింది.
మరి మళ్ళీ మంగళగిరిలో లోకేష్ గారికి సీట్ ఇచ్చారంటున్నారు. మరి పోయినసారి గెలవలేదు, మరి ఈసారి గెలిచే అవకాశం ఉందంటారా?
ఆ అవకాశం ఉందంట మంగళగిరిలో ఖచ్చితంగా మాత్రం లోకేష్ వస్తాడని చెప్పి అనుకున్నారు. ఈ మన ఈ తతిమ వాళ్ళకి ఎవరికి కూడా ఓటు వేయరు అని చెప్పని వాళ్ళే చెబుతున్నారు పద్మశాలీలు.
ఎందుకనండి?
ఏమో మరి మనకు తెలియదు కదా, నేను పద్మశాలి కాదు, నేను క్రిస్టియను, అందుకని చెప్పి చెబుతున్నాను.